హాయ్ ఫ్రెండ్స్, మేమైతే మా బావి కాడికి వచ్చిన పొలం దున్నిస్తున్నాము. ట్రాక్టరు పొలం దున్నుతుంది. ఇది మా పొలము. ఆ పొలము అట్లా కనిపించే కాడ నుంచి ఇక్కడ వరకు ఇది మొత్తం మాదే. ఓ ఇక్కడ నుంచి ఇగో అక్కడ తాటి చెట్ల వరకు మాదే, మొత్తం మాదే పొలము. దీన్ని లేట్ అయింది దున్నియడానికి, ట్రాక్టర్ రాలేదు ఇన్ని రోజులు ఉంది, ఈరోజే వచ్చింది. ఓ ఇప్పుడు దున్నిస్తున్నాం. ఇది కొత్త అచ్చుకంటారు అనమాట. దీంట్లో మట్టి కొట్టించినాము. మట్టి కొట్టించే వరకే ఇటు సైడ్ మిర్ర అయిపోయింది, అటు సైడ్ డౌన్ అయిపోయింది. ఇప్పుడు ఆ ట్రాక్టర్ బ్లేడ్ వేసుకొని దాంతో లెవెల్ చేస్తున్నాం ఇప్పుడు. ఈ మల్లెకైతే నీళ్ళు పెట్టినాము, ఇప్పుడే పడుతుంది నీళ్ళు. ఇది మా పొలం. ఇది కూడా కొత్త అచ్చుకట్టే. దీంట్లో మట్టి కొట్టించినాము. అక్కడ జేసీబీ తోటి మొత్తం అక్కడ ఉన్న మట్టి మొత్తం ఇక్కడ తీపిచ్చి ఇక్కడ పోపించినాము. ఇక్కడ కూడా హైట్ అయిపోయింది, అక్కడ డౌన్ అయిపోయింది. దీన్ని కూడా లెవెల్ చేపియాలి. ఈరోజు ఆల్రెడీ సాయంత్రం అవుతుంది, సాయంత్రం అవుతుంది. ఇక ఒక గంట సేపు అట్లా పని చేస్తుండొచ్చు. క్లోజ్ చేసే టైం దగ్గర పడ్డది. ఇక్కడ వేరే వాళ్ళ పొలాలు, వాళ్ళు అప్పుడే నాట్లు వేసారు. మాదే లేట్ అయింది, ట్రాక్టర్ దొరకక లేట్ అయిపోయింది. మొత్తానికైతే ఇది మా పొలం, ఇది మా వ్యవసాయం.
ఇది కాలువ. ఈ కాలువ నుంచే మా పొలంలకు బోరు ద్వారా, మోటార్ ద్వారా పైకి వస్తాయి నీళ్ళు. ఓ పైనుంచి వస్తాయి ఇవి. ఏఎంఆర్పి కాలువ నుంచి ఇవి వచ్చాయి. దీంట్లోకి వెళ్ళి ఇగో ఇట్లా మోటార్ ద్వారా వస్తుంది, బయటికి పోస్తుంది నీళ్ళు. దీంట్లో బంద్ చేసినాం ఇప్పుడు. పొలంలో నీళ్ళు ఎక్కువైనాయని బంద్ చేసినాము. దున్నుతున్నాయి, దున్నడానికి ఇబ్బందిగా ఉందని బంద్ చేసినాము. ఇక్కడ బంద్ చేసినాము మోటార్. ఇది కాలువ. ఈ కాలువలో చేపలు కూడా వస్తాయి. చేపలు కూడా మేము అప్పుడప్పుడు పట్టుకుంటూ ఉంటాము. ఇది అక్కడ వరకు ఉంటుంది. ఇది మొత్తం మళ్ళీ కనగల్ వాగులా కలుస్తుంది. ఇది కనగల్ చెరువులకు, ఇది నీళ్ళు మొత్తం కనగల్ చెరువులో పోతాయి, పొలాల నుంచి మొత్తం అన్నీ. ఇక్కడ ఇది స్టార్టర్, మోటార్ యొక్క స్టార్టర్. ఇది బంద్ చేసినాము. ఇది లెవెల్ అయిపోయింది. దీంట్లో ఏమైనా మళ్ళీ ఒకసారి దున్ని నాటు పెట్టుడే. ఇక ఇవి ఇంకా ఉన్నాయి, ఇంకా మూడు మళ్ళు ఉన్నాయి పెద్దవి. ఈ మూడు మళ్ళు కూడా దున్నడం కంప్లీట్ అయితే అవి కూడా నాటు పెట్టాలి. అన్నీ ఎప్పటికప్పుడు నాటు పెట్టాలని చూస్తున్నాము. అయింది అయినట్టే. ఇది కూడా చాలా మిర్రుండే, దీన్ని కూడా మొత్తం లెవెల్ చేసినాం.
దీనికైతే బోర్ అయితే వేయలేదు. బోర్ వేయకుండా కాలువ నుంచి నీళ్ళు వస్తున్నాయి కాబట్టి ఇక అయ్యే నీళ్ళు మేము మోటార్ ద్వారా పొలంలో పెడుతున్నాము. ఓ కట్ట కట్ట మొత్తం కట్ట కూడా చూపిస్తా. ఓ ఈ కట్ట మొత్తం జేసీబీ తోటి ఎత్తిపించినాం. చాలా హైట్ ఉండే ఆ కట్ట, ఆ కట్ట మొత్తం ఎత్తిపించినాం. ఎత్తిపించి ఈ పొలంలోనే పోసినాం. ఇది చాలా డౌన్ ఉండే ఇది. దీన్ని మొత్తం దీంట్లో పోసి హైట్ లేపినాం పొలాన్ని. అప్పుడు ఈ కాలువ నీళ్ళు మొత్తం ఈ పొలం మీదగానే వచ్చేది అనమాట. అప్పుడు డౌన్ ఉండే మా పొలం మొత్తం దీని మీదకి వెళ్ళే వచ్చేది. మస్తు ఇబ్బంది ఉండే, దున్నాలన్నా వర్షం కొయ్యాలన్నా కూడా మస్తు ఇబ్బంది ఉండే. ఇప్పుడైతే ఇక కాలువ నీళ్ళు మొత్తం అన్ని కిందికి వెళ్ళి పోతాయి అన్నట్టు. ఇక కాలువలంగానే పోతాయి. కాలువ పెద్ద చాలా లోతు తీసినాము. వచ్చిన నీళ్ళు వచ్చినట్టే కాలువలనే పడిపోతాయి నీళ్ళు, ఇంకా పొలం మీదకి అయితే రావు. ఏమైనా మనం మోటార్ పెట్టుకొని పైకి ఎక్కించుకోవాల్సిందే నీళ్ళు పొలంలకు, అట్లా అన్నమాట. మొత్తానికైతే దీంట్లో వస్తాయి. ఇప్పుడు మంచిగా ఉంది. అప్పుడు నీళ్ళు వచ్చి ఇబ్బంది ఉండే. దీంట్లో మొత్తం జమ్మి ఉండే, జమ్మి మొలిచింది పెద్దగా జమ్మి జమ్మి ఉండేది. దాంట్లో చేపలు పడేది, చేపలు ఉండేది, మస్తు ఇబ్బంది ఉండే. గణేష్.